ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి స్నాక్స్ చేసి చేశాను మా ఇంట్లో. చూడండి, చిన్న చిన్ని పానీపూరి. ఈ పానీపూరి అంటూ ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. తప్పకుండా పిల్లలకి కానీ పెద్దలకు కానీ తప్పకుండా ఇష్టం ఉంటుంది. నేనైతే ఈరోజు స్వయంగా ఇంట్లోనే చేశాను. చూడండి, ఇందులో వచ్చేసి ఉల్లగడ్డతో చేసాము, కుర్మా టైప్లో చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం పిండుకొని టేస్ట్ చేయాలన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి శార్వా చింతపండుతో చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నేను నాకు మా బాబు కన్నా కూడా చాలా ఇష్టము. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఈ మధ్యన లైవ్ పెట్టలేదు అని చాలామంది అయితే అడుగుతున్నారు. నేను ఈ మంత్ హాలిడేస్ వల్ల కొంచెం బిజీగా ఉండి లైవ్ కానీ కొంచెం వీడియోస్ కూడా గ్యాప్ ఇచ్చాను. ఏమనుకోవాలంటే నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇంతవరకు ఎలా సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లారో ఇక నుంచి కూడా అలానే సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా లైవ్ పెడతాను, అందరు లైవ్ లేకి రండి, వీడియోస్ కూడా పెడతాను, ఓకేనా? హాలిడేస్ అయితే అయిపోయాయి, మళ్ళీ స్టార్ట్ చేస్తాను, ఓకేనా? గ్యాప్ కొందరికి రిప్లై కూడా ఇవ్వలేకపోయాను, సారీ ఏమనుకోవాకండి. ఇక్కడ నుంచి తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్ చేశారు మీరు లైవ్ పెట్టరా అని అందరు అడుగుతున్నారు. నేను తప్పకుండా లైవ్ పెడతాను, మళ్ళీ అందరికీ టచ్లో ఉంటానండి, ఓకేనా? ఇప్పుడైతే చూడండి, నేను పానీపూరి టేస్ట్ చేస్తాను, ఓకేనా? ఆల్రెడీ నేనైతే అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు జస్ట్ షార్వా వేసుకొని టేస్ట్ చేయడమే, ఓకేనా? ఇక ఉల్లిగడ్డ కుర్మా కొంచెము, కొన్ని ఆనియన్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా ఇష్టము పానీపూరి అంటే ఎవరికైనా. మా బాబు అయితే వెయిటింగ్, వీడియో అయిపోతానే తినాలి అనేసి. చూడండి, కొంచెం వేసుకుంటున్నాను, టేస్ట్ చేస్తాను, ఓకేనా? చాలా బాగుంది. నాకైతే మాటలు రావట్లేదు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే బయట కంటే మనం ఇంట్లో స్వయంగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది బయట ఫుడ్ కంటే, ఓకేనా? అందుకే ఇవాళ అయితే నేను మేమైతే స్వయంగా ఇంట్లోనే ట్రై చేసాము. ఓకే, బాయ్ మరి.